జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. అక్క, శ్రావణ మాసంలోనే ఉన్నాము. ఆ ఈసారి Sravana Masam ఐదు శుక్రవారాలతో వచ్చింది, మనకు తెలిసిందే. ఒక శుక్రవారం అయిపోయింది, రెండో శుక్రవారం రాబోతోంది. అయితే రెండో శుక్రవారం చాలా చాలా వైభవంగా అష్టమి తిథితో కూడి వస్తోంది. అష్టమి తిథితో శుక్రవారం వస్తోంది. గురువారం వచ్చినా శుక్రవారం వచ్చినా చాలా చాలా విశేషం. కాబట్టి మరి ఈ శ్రావణ శుక్రవారం, రెండవ శ్రావణ శుక్రవారం అష్టమి ఎలా వినియోగించుకోవచ్చు ఆ రోజుని?
ఆ! చక్కటి రోజని చెప్పాలి పద్మిని. శుక్రవారము అష్టమితో కలిసొస్తుంది. వరలక్ష్మి వ్రతాలు అందరూ చేసుకోరు. చేసుకోలేని వాళ్ళు ఈ శుక్రవారం అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు. మహాలక్ష్మి దేవిని ఆరాధన చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన ఆహ్, వస్తువులు అంటే అమ్మవారికి ఏమిష్టం? ధూపం, దీపం, నైవేద్యం, అలాగా మంచి సుగంధ ద్రవ్యాలు, జవ్వాదు, అలాగా కస్తూరి, అలాగే ఈ జాస్మిన్, జాస్మిన్ ఆయిల్ అనేది కూడా వినియోగించొచ్చు. అంటే మనం చేసే నిత్య దీపారాధనలో కొద్దిగా జాస్మిన్ ఆయిల్ కూడా వేసి వెలిగిస్తే అమ్మవారు తొందరగా ప్రసన్నమవుతారనమాట. అలాగే అమ్మవారికి చదవాల్సిన స్తోత్రాలు కూడా ఉంటాయి. ఆ రోజు అనగా స్వామి, అనగా లక్ష్మిని ఆరాధన చేయటం వల్ల కూడా తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
రైట్,
అనగా స్వామి, అనగా లక్ష్మి అష్టోత్తరాలు కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అష్టోత్తరాలతో చేసుకోవచ్చు. ఆ రోజు కమలం పువ్వు ఎక్కడైనా అంటే మీ కుదిరితే ఒక మూడు కమలం పువ్వులు పెట్టినా కూడా అమ్మవారు తొందరగా చాలా తొందరగా ప్రసన్నం అవుతారన్నమాట.
అమ్మవారికి చాలా ప్రీతి కదక్క కమలం పువ్వులు అంటే.
ఆ! చాలా ప్రీతి. ఇంకా ఆ రోజు శుక్రవారం రోజు మనకి ఈ కమలము మాల లాగా కమలం గింజలు ఉంటాయి కదా, కమల గింజలు, పూల మకాని కాదు, లోటస్ సీడ్స్ ఉంటాయి.
పూల మఖాని అదేనా?
బ్లాక్ కలర్ లో లోటస్ సీడ్స్ ఉంటాయి. వాటిని తెచ్చుకొని శుక్రవారం లోటస్ సీడ్స్ ఒక ఆరు, శుక్రుడు అంటే ఆరు కదా, లోటస్ సీడ్స్ ఆరు, గోమతి చక్రాలు మూడు, లక్ష్మీ గవ్వలు మూడు అన్నీ తీసుకొని వచ్చి ఒక గిన్నెలో వేసి చక్కగా శుభ్రపరిచి ఆ గిన్నెలో పూజించాలి.
ఓకే, అవునక్క. ఓకే.
అష్టోత్తరం ఏదైతే చేస్తామో వీటికి కూడా పూజించి అవి చక్కగా ఈ Sravana Masam అంతా పూజించండి. ఎన్ని శుక్రవారాలు వస్తాయి దాన్ని. తర్వాత ఆ ఉంచితే అమ్మవారి దగ్గర ఉంచొచ్చు, లేదా మీ వ్యాపార స్థలాల్లో చక్కగా పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరం వేసి వీటిని వేసేసి ఆ ముడుపులా కట్టేసి జవ్వాదేసి అందులో కస్తూరి కూడా దొరుకుతుంది, కస్తూరి కూడా వేసి ముడుపులా కట్టేసి క్యాష్ కౌంటర్లో లేదా మీ బీరువాల్లో పెట్టుకోండి, లేదా మీ మనీ పర్స్లో, లేదా పూజ గదిలో ఉంచినా కూడా అంతే ఐశ్వర్యం వస్తుంది.
ముడుపులా కట్టేసి పెట్టుకోవచ్చా?
దీనితో పాటు స్థిరలక్ష్మి ద్వాదశ నామ స్తోత్రం చెప్తాను.
ఓ, స్థిర లక్ష్మి కావాల్సిందే ఆ లక్ష్మి.
లక్ష్మి
నువ్వు ఉండట్లేదు, వస్తోందండి శాలరీ వస్తోంది, ఇద్దరికి కలిపి మూడేసి లక్షల శాలరీ అంటే వాళ్ళకో ఆ లక్షన్నర భర్తకి, లక్షన్నర భార్యకి.
రూపాయి మిగలటం లేదండి,
ఏమిరా డబ్బులు అంటే
ఈఎంఐలు కట్ అయిపోతున్నాయి.
అయిపోయి.
ఏం చేస్తున్నామో తెలీదు. ఆదాయం పెరిగింది, ఖర్చు పెరిగిందంటారు. పాపం చాలా మంది కూడా ఖర్చులు ఎంత డబ్బొస్తే అంత ఖర్చులు.
వెరీ సాడ్ అక్క, మనకేదో నవ్వుకుంటున్నాం కానీ చాలా బాధాకరం కదా.
చాలా, చాలా బాధాకరం. అసలు నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ లేదనంటే ఎంత బాధగా ఉంటుంది. ఒకసారి మనకు కూడా అలాంటిది వస్తుంటది.
అమ్మ ఎందుకు రాదు, మానవ మన అతీతులం కాదుగా.
ఒక్కోసారి. ఆ! లక్ష్మీదేవి చంచలం. అందుకే స్థిరంగా లక్ష్మీదేవి ఉండటం కోసమే నేను ఈ ప్రక్రియలన్నీ కూడా చెప్తూ ఉంటానన్నమాట. ఈ స్థిర స్థిర స్థిరలక్ష్మి ద్వాదశ నామ స్తోత్రం స్థిరంగా ఉండటం కోసం.
స్థిరలక్ష్మి కోసం మరి ఏం చేయాలో చూద్దాం.
త్రైలోక్య పూజితే దేవి కమలే విష్ణువల్లభే యదా త్వం సుస్థిర కృష్ణే తదా భవ మయిస్తర ఈశ్వరీ కమలాలక్ష్మిశ్చల భూతర్హరిప్రియ పద్మా పద్మాలయ సంపత్ రమాశ్రీం పద్మధారిణి ద్వాదశేతాని నామని లక్ష్మీ సంపూజ్య పఠేత్ స్థిరలక్ష్మీర్చ స్థిరలక్ష్మీర్భవేతస్య పుత్రధారాభి పుత్రధారాభిः సహ. అంటే స్థిర లక్ష్మిని ఇస్తాను, పుత్రుల్ని పౌత్రుల్ని కూడా ఇస్తాను అని చాలా అద్భుతమైన స్తోత్రం.
బ్యూటిఫుల్.
ప్రతినిత్యం శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించి ఈ స్తోత్రమును పఠించిన వారికి వ్యాపార లాభం, ఐశ్వర్యాభివృద్ధి కూడా కలుగుతాయి.
బ్యూటిఫుల్.
ఐశ్వర్యాభివృద్ధి, స్థిర లక్ష్మి కూడా ఉంటుందన్నమాట.
అద్భుతం.
దీంతో పాటురా పద్మిని మహాలక్ష్మాష్టకం ప్రతిరోజు, అంటే ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళు గనక మహాలక్ష్మాష్టకం గనక ఆ ఈ ప్రతి శుక్రవారం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అనే విధంగా ఉంటుంది.
ఏది నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే, చాలా బాగుంటుంది. సురపూజితే శంఖ చక్ర లక్ష్మీ నమోస్తుతే, చాలా బాగుంటుంది.
ఈ మహాలక్ష్మాష్టకం చదువుకోవటం వల్ల కార్యసిద్ధి, బాధల నివారణ, పాపహరణం, ఉన్నత ఉద్యోగ పదవి, రాజభోగం, విష్ణులోక ప్రాప్తి, మోహరోగ మూత్రరోగాల నిర్మూలన కూడా
బా మోహ రోగ బా అది నిర్మూలన అవుతుంది.
నిర్మూలన మోహరోగ మూత్ర రోగాల నిర్మూలన కూడా అవుతుంది. శ్రీ మహాలక్ష్మాష్టకం నేను నిత్యం చదువుతూ ఉంటాను. నాకు చాలా ఇష్టమైంది కూడా మహాలక్ష్మాష్టకము. ఆ మహాలక్ష్మి అష్టకము శ్రావణ మాసంలో శుక్రవారం రోజు తొమ్మిది సార్లు కనుక ఎవరైనా పఠించినా కూడా నేను చెప్పినవన్నీ కూడా కలుగుతాయి. కార్యసిద్ధి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఉన్నత ఉద్యోగ పదవి అని కూడా చెప్పారు.
బ్యూటిఫుల్. అంటే ప్రమోషన్.
అలా ప్రమోషన్స్, అలాగే ధనం, స్థిరధనం ఉంటుంది, స్థిరలక్ష్మి ఉంటుంది అనమాట.
పుత్ర పౌత్రులు కూడా, అంటే పిల్లలే కదా అసలు సిసల ఐశ్వర్యం కదా.
పుత్ర పౌత్రాభి, అవును అవును, అలా అన్నీ ఇస్తున్నారు అమ్మవారు.
రైట్.
ఏది బాధల నివారణ అవుతుంది, పాపహరణం అవుతుంది, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి అవుతుంది, సర్వరోగహరణం అవుతుంది, రాజభోగం అనుభవిస్తాం, విష్ణులోక ప్రాప్తి అంటే అంత చక్కటి స్తోత్రం.
ఇంక అన్ని ఇక్కడ అనుభవించాలంటే భూమి పైన అనుభవించాల్సిన అన్ని అనుభవించి స్వామి పాదాల చెంతకి చేరే అటువంటి పరిస్థితి ఉంటుంది ఒకవేళ లక్ష్మీదేవిని ఆశ్రయిస్తే.
అమ్మవారిని పట్టుకుంటే అయ్యవారి దగ్గరికి వెళ్తున్నాం, విష్ణులోక ప్రాప్తి.
<laughs> రైట్ రైట్, ప్రసన్నం చేసుకోవాలి అంతే.
అంటే ఈవిడ్ని మనం చేసుకోవాలి, ప్రసన్నం చేసుకోవాలి, అంతే కదా.
రైట్ అక్క.
అంత అద్భుతమైన స్తోత్రం రా మహాలక్ష్మి అష్టకం. అందరూ కూడా చదవాలి. కావాలంటే మనము నెక్స్ట్ ఎపిసోడ్లో ప్రత్యేకంగా మహాలక్ష్మి అష్టకం చెప్తాం.